Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కడప లోకల్ ఐటీఐ సర్కిల్ దగ్గర నుంచి బ్రదర్ జావీద్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో మంచి క్వాలిటీ 10 పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. ఈ 10 పుంజులు కూడా మంచి బలాలు కలిగినటువంటి పుంజులుగా చెప్తున్నారు. రంగులు అయితే అన్ని రంగులు ఉన్నాయండి. ఇక్కడ మీరు వన్ బై వన్ క్లియర్గా చూసుకోవచ్చు. పుంజులు మంచి బలాల్లో మంచి తయారీలో ఉన్నాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఈ 10 పుంజుల యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి 23 పైన ఉంటాయండి. బరువులు వచ్చేసరికి 3 కేజీలన్నర నుంచి 4 కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసరికి 13 నెలల నుంచి 15 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్పడం జరిగిందండి. టోటల్గా 10 పుంజులు అనమాట. మీరు వన్ బై వన్ ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. క్లియర్గా ఫొటోస్లో మీకైతే క్లియర్గా చూపించడం జరుగుతుంది. టోటల్గా 10 పుంజులు అనమాట ఇవి. ఇక ఈ 10 పుంజుల యొక్క ధర చూసుకున్నట్లయితే, వీటి యొక్క ఒక్కొక్క దాని యొక్క ధర చూసుకున్నట్లయితే ఈచ్ వన్ వచ్చేసరికి 5,000 రూపాయలుగా చెప్తున్నారండి. 5,000 రూపీస్ చెప్తున్నారు. ఒక్కొక్కటి 5,000 రూపాయలు చెప్తున్నారు. విత్ ట్రాన్స్పోర్టేషన్తో కలిపి, ట్రాన్స్పోర్ట్తో కలిపి 5,000 రూపాయలకి అయితే ఇస్తానని చెప్పడం జరిగిందనమాట. ట్రాన్స్పోర్టేషన్తో కలిపి 5,000 రూపాయలు అయితే వీటి యొక్క ధర అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. సో విత్ ట్రాన్స్పోర్టేషన్తో కలిపి 5,000 రూపాయలు అనమాట. సో ఈ 10 పుంజులు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అండి, కడప జిల్లా, కడప లోకల్ ఐటీఐ సర్కిల్ దగ్గర అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి జావీద్ గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకి ఇది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి కొనుక్కోండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇస్తాను.